నేను ఎంత దూరం నుంచి నడిచి వచ్చాను, మాకు వద్దమ్మ మాకు వద్దు అందరు గట్టిగా రాలేదే. ఎరిగినా చెడి ఇదిగో నారాయణపురాన్ని వీధులంట ఎరుకో ఎరుకని కేకలట్టుంటే వాడాడు ఒక వీధిలో గాజులు వాళ్ళకించి ఇలా వెలిగించేదానికి పోయేదో. అమ్మా ఎరికినమ్మా, ఓరి నా చెల్లోరా ఎరుకరా, ఏమిరా గొల్లిగా, ఏమిరా గొల్లిగా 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 అంటుంటే
ఎరుకులాశాను ఎరుకులాశాను అంటే పుడకలాశాను అంటే
అమ్మా ఎరికినా చేయడంటే ఏమిరా గొల్లిగా?
ఏంటి నేను గొల్లి కదనా?
ఏమన్నా?
అయ్యో నీ గొల్లి కూడా అంటే నేను గొల్లి కదనా? నేను గొల్లి కదనా?
ఏంటి?
నేను గొల్లి కదనా?
ఏదే బాబు ఏమన్నా ఈ గొల్లిగోడు గొల్లిగోడు అన్నానా?
నేను అలా గొల్లిగా అలా గొల్లి అలా అలా.
అన్నా పేరడుగు.
ఇందాక గొల్లిగా అనకూడదమ్మలే. ఏడప్పుడు ఏంటి?
అమ్మా నువ్వు చూసే వాడి పిల్లలే ఈ ఒంటి నిండా లేకపోతే పైనుంచి కింద తగ్గించుకుని ఉన్నావు.
అవునవునవునవునవునవును.
ఎవరైనా దొంగలు ఏడు పట్టిపోతారు కదా, నువ్వు ఒంటిగట్టి వచ్చావా లేకపోతే ఎవరైనా తోడు వచ్చావన్నా?
అందు గురించి ఓహో ఓహో, నువ్వు ఒంటిగట్టుకు వచ్చేవా, ఎవరైనా కోడి చుట్టేవన్నవా?
అది కాకనమ్మా ఆ తోడు మాట కాదా అమ్మా, నీ ఊరి పేరు చెప్పినట్టయితే ఈ ఒట్టు నిండా ఒడిపోలు వచ్చి చక్కరగా చక్కెర అవతల తగిలి తిరిగి ఎక్కేస్తాం.
నిజంగా చెప్పరా?
బాగుంటాయి కంటాలు. ఉద్యోగులే ఉద్యోగులే. నేను చెప్పాను కదా కంటాలు బాగుంటాయి, యాసాలే బాగుంటాయి, యాసాలే బాగుంటాయి, పాట బాగోదు.
ఓ ఎంకిలమ్మా,
ఏమరా గొల్లి గొల్లి
నీ ఊరి పేరు చెప్పగానే మాకు చాలా సంతోషం అయిపోయిందమ్మా. ఎందుకే ఒంటిగా వచ్చావా లేకపోతే ఎవరైనా ఎంటేసుకొచ్చావా?
కళ్ళు రెండు రాలిపోతాయి గొల్లిగా.
ఏ
ఏడి ఒంటిగా తెచ్చేవా, ఎవరైనా తీసుకొచ్చేవా?
అంటే ఈ రోజున ఒంటి వాళ్ళు అలవలేదు కదా.
అయ్యో ఒరే గొల్లిగా, ఈ రోజుల్లో కానీ వాడపడి కానీ ఒంటిగా నడుస్తుందనుకో, మగ్గలు కూడా కళ్ళు డిగ్గు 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 అయ్యో గోడకాడ ముగ్గురు చూడు ఎలా కొడుకున్నాడు.
గుండు కొలుగోడు.
ఏదో ఏదో పుట్టుకోలే చూసుకుంటున్నాడు. ఏదో ఆ బోర్డు
అందు గురించి
వీళ్ళందరూ వదిలేసా బోర్డు కనిపెట్టావా?
గోడగాడు చూస్తాడు, ఫోటో తీస్తాడు, గొల్లుగోడు ఫోటో.
వాళ్ళకి నువ్వు అతను చూస్తున్నావా?
నాకు నేనా నేను ఎలా చూస్తాను?
మరి ఎలా చూస్తే అతను ఎలా కాబట్టి నీకు మరి ఏంటా?
అవును, ఎలా కాపాడాడు అంటే గోడ గోడ చూస్తాడు, గోడని ఫోటో తీస్తాడు, ఫోటో.
అందుకని నీ వంక చూసి ఉంటారు. ఆ బాబు పోతే నీకే పట్టిపోతుంది.
అయితే అయితే నువ్వు ఒక్కడే వచ్చావా?
అమ్మా, ఎవరన్నా తోడు తీసుకొచ్చావా?
మా ఆయన గారు చూడలేదా? మా ఆయన గారు అంటే సిరంజి గారు ఒరే గుండు గారు ఎలా చూస్తారు, గొల్లి ఎలా చూస్తారు, గొల్లికి గుండె చూడు ఎలా చూస్తాడు, గొల్లి గోరు ఎదురుగాని గొల్లి గోరు
అయినా బాబు ఇదే నచ్చిందా నీకు?
కాదు గుండె ఎదురు చూస్తాడు, ఎలా కళ్ళు ఎదురు మీద చూస్తాడు, గొల్లి గోరు ఎదురుగాని.
అది ఎందుకు చూస్తాను తెలుసా?
ఎందుకు అంటే అంటే గొల్లికే మీ అమ్మలా ఉన్నా నేను, మీ నాన్నగారు ఇష్టపడవా నన్ను?
మా అమ్మలా ఉందా పిల్ల అన్నారు. అమ్మా అంటే నీ సంగతి నాకు తెలుసంటే నీ ఆయన ఉన్నారా?
మా ఆయన కూడా అంటే సిరంజి వారికి మా ఆయన కూడా మా ఆయన వారు.
మరి ఉన్నాడు. మరి నువ్వు చూస్తే విజయశాంతి ధ్యానం చేస్తున్నావు, చాలా బాగున్నావు.
నేను బాగున్నానా? బాగున్నానా?
ఇదిగో కరెంట్ ఎలా ఉందో దిక్కు దిక్కు అంటుందా?
మరి బాగుంటే కదా బాగున్నా కొనుగోలు చేసుకుంటాం.
నోరు మియ్యి బాగుంటేది కదా, బాగున్న ఆయన వరకు చేసుకుంటావు అన్నా.
ఏ ఆయన కూడా అనాలా?
కాకపోతే బాగున్నాడు కొడుకోలు బాగున్నాడు.
అయ్యో అబ్బాయి, నేను ఎంతసేపు కొల్లిగా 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 కానీ మాయన మాయన నోటు రాదు.
ఏ అందరిలా పుట్టలేదా నువ్వు?
ఏమో మా అమ్మ నాకేం తెలుసు.
అదే కదా.
అయితే మా యాయ గారు ఉద్యోగం చేస్తున్నప్పుడు
ఉద్యోగమా ఏదమ్మా బోర్డు చదువు చదువుకుంటే మేమే ఏ తాంచుకోతారు కొడుకునో బోర్డు కుట్టుకునో పోతున్నాం మేము. నీకు ఉద్యోగం మందులకు ఉద్యోగం వచ్చాయా?
మా ఆయన గారికి ఉద్యోగం నేను ఎరకలో ఉంటా కొల్లిగా.
ఎకరోలా?
మా ఆయన గారికి ఉద్యోగం మా జగనన్న తెలిసిన కాంచి మా ఆయన గారికి ఉద్యోగం ఇచ్చాడు.
అదే ఎకరోడు.
మా ఆయన గారికి
మీ ఆయన గారికి జగనన్న ఇచ్చారు ప్రసాద్ అన్న గారా?
జగన్ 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 సీఎం.
అది అక్కడ ఎమ్మెల్యే గారు చంద్రబాబు అక్కడ ఆయన ఎవరికి కదా మరి ఈ ఊళ్ళో ఎవరికి ఇవ్వాలని ప్రసాద్ గారు ఇప్పించుంటాం. ఏ ఉద్యోగం అమ్మా? ఏ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం పెట్టేస్తున్నాను
ఏంటి ఏదో ఉద్యోగం ఇచ్చాడు గెలిచాడు
అంటే ఊరంటే కోట బియ్యొద్దంటారు ఆ ఉద్యోగమా?
కాదు, మా ఆయన గారికి అలాంటి కాదు, మాకు లోన్ ఇచ్చారబ్బాయి.
ఏ లోనా? నీకే కాదు మంగళూరుకు లోను, గొల్లూరుకు లోను లేవు, కానీ మంగళూరు చాకలోకి అందరికీ లోన్లు.
మాకు లోన్ ఇచ్చాడు.
ఎందుకమ్మా?
లోన్ ఇస్తే మా ఆయన గారు ఏమో ఉద్యోగం చేస్తా అన్నారు. ఉద్యోగం చేస్తాను, నువ్వే ఉద్యోగం చేస్తావులే, నువ్వు ఉద్యోగం చేసి మొక్కలా కాపలేదు, నీకు 4 కొని పెడతాను,
వాడు మన నన్ను గుర్తుతావు అలా చెప్పు.
4 కొని పెడతాను, అది కాచుకోన్నాను.
నాలుగంటే ఏంటి? కుక్కలా ఏదా?
కాదు వెలుగా చీరి బందులు
ఓహో పందులా పందులా.
ఏటమ్మా?
అమ్మలో మీరు ఇంతకీ ఎవరు?
ఎరకలాడు ఎరకలాడు ఎరకలాడవే.
మీ కులం అడగండి, నీతో మాట్లాడేస్తున్నా.
ఏ
అది ఏ కులం అడగలేదు కదా ముందు.
ఎరకలాడు
పందులు కూడా క్యాప్ వచ్చిందని ఎరకలోడా? ఓహో, మీ ఆయన గారు ఏం పని చేస్తాడమ్మా?
ఉద్యానం
అదే మీ ఆయన గారు పందులు కాపు, మన పని ఏమిటో?
పందల కాపు. నేను ఆ అమ్మగారు ఈ అమ్మగారు కూకోడు ఉన్నది లేదు చెప్పడం పుట్టండి మీ వసుకోవడం.
అదే మగవాళ్ళు ఇంటికాడ ఉన్నాం కదా, తెల్లారేసిన కానీ ఆడవాళ్ళు నలుగురు వంటలు చేసేది నలుగురు కూకుంటారు, ఆడగాడికి వెళ్ళిపోతావా?
అవును లేని నాలుగు.
ఉన్నది ఒకటి నాతో నీకులాంటి అబద్ధం మాట నేర్చుకోవాలి మీరు.
నిజం చెప్తే వాడు మీ వస్తారు, అబద్ధం చెప్తే పోతారు.
అలాగేనమ్మా.
అది మా ఆయన గారు కాకమిడవా ఎరకలాడవే.
ఎంతకీ ఎరకవాలా? చీ ఎదవలారా.
ఏ
మాట్లాడుతున్నా
ఏంటి
దగ్గర అప్పటికి అందుకే వాసన ఏం చెప్పకుండా నేను
ఏ వాసన వస్తున్నాడా? నేనేమవుతున్నా పోయి
ఏదే కాలువ
ఏడు ఎంత అందంగా ఉంటే పిల్ల వాసన.
మరి అందం ఉంటుందా? మరి చూడు కోస్తే
అది కాలువలో ఏమైనా పడ్డదేమో వాసన వస్తుందా లేదనుకున్నాను. వాసన
వాసన ఏమవుతుంది తెలుసా?
అంటే పందులు వాసన కదా.
పందులా? ఏ పందులు అక్కడ ఉన్నాయా?
ఏటమ్మా మరి మేము కోపం కదా, మేము ఓ గేదె మేకని మేపుకుంటాం, మరి మేము కోడి పెట్టుకెళ్తాం కదా.
మేము అలా పట్టుకెళ్ళము. మన ఎంతో ఊరిని సోపు చేయడమే మన పని.
నా చెల్లె
మా ఆయన కూడా పందులు కాపు కాసుకోవడం, కొడుకు వేసుకోవడం, నీళ్ళు వేసుకోవడం, పాలు వేసుకోవడం అన్నీ ఆ కొల్లు కూడా పడతాడు.
అన్ని పోట్లు అనియే
6 నెలలు వదిలేసిపోయాడు నన్ను.
ఆరు నెలలు పట్టినా
మళ్ళీ నా కొట్టు కాపాడగా కూడా అలా పోయాడు.
నా చెల్లి ఎన్ని చెప్పలా వెళ్ళిపోయినావు అందుకే మరి
నాకు తిందామంటే ఏ అన్నం తరుగుతలే మా ఆయన కూడా వెళ్ళిపోయి బెంగెట్టుకుని ఉండిపోయాడు.
అది ఎలాగ చేస్తుంది
అలాగా
అమ్మా? నువ్వు 6 నెలలు పెట్టి మీ ఆయన గారు పందుకోపోతుంటే నువ్వు 3 నెలలు పెట్టి ఊరంటున్నావా?
మా ఆయన గారు ఎక్కడున్నాడు?
ఓసారి కాకిపెట్టి చూద్దాం ఉంది ఏమో.
మా ఆయన గారు ఎంత అందంగా ఉంటాడు? మా ఆయన గారు చిరంజీవి, బాలకృష్ణ, సుమన్ గారు, నాగార్జున, రామారావు, శోభనబాబు, మాయాగోడు, బ్రహ్మానందం, ఈ కూకున్న జనము మనము అందరికంటే అందరు కూడా మా ఆయన గారు.
ఏది మా కూకున్న జనం గారు అందరికంటే అందరూ కూడా మీ అమ్మ కూడా చూద్దాం ఒకసారి కేకలు పెట్టమ్మా. నువ్వు పక్క పోయావా?
అదే
నువ్వు కాకేసావు అతను ఎదురుకుంటుంటే అతను పోయి మొగుడు అంత మొగుడు పట్టుకుని 10 మంది వాళ్ళు ఓడి ఎదబడ్డావా?
ఏ చెప్పుకోండి
అదే అందుకే కోపం వచ్చింది.
ఎదవనరా?
గొప్ప రాదా?
అయ్యో ఈ గొలుగోడు అంటే ఎదవనని కోపం వచ్చిందండి గొల్లిగాడు. ఒరే గొలిగే, నీకు నువ్వు అన్నవాడు కాదు, ఇక్కడ కూకున్న గొలుగోడు అందరూ వాడాలి శివన్న గొలుగోలే.
ఏంటి మా మమ్మల్ని అందరినా?
వీధిలోకి వచ్చి మేసాలు ఎలా దిగుతుంటారు కానీ ఇంటికి వెళ్ళబోడి అమ్మగారికి వెళ్ళబోడికి మేసాలు కిందకి వచ్చేస్తాయి, కిందకి వచ్చేస్తాయి. గొల్లుగోడు మేసాలు ఎలా పరిగెడతారా? ఒరే గొల్లిగా, ఎదవ ఇంటికి అడిగింది సార్.
మీ అమ్మ ఎందుకన్నా
మా ఆయన కూడా నేను కలిసి దగ్గర వాళ్ళవి
వాళ్ళు కొంతమంది దూరం ఉంటాడు అందరి దగ్గర.
కాదు గొలిగా మేననుకుంది.
అదే మేనత్త మేనమామ పిల్లలు నాయమ్మ
మా ఆయన గారు నేను పెళ్లి చేసుకుంటాను. మా ఆయన గారు అంటుండో తెలుసా?
ఏమో ఎంతలో చూసాను నేను ఐడియా లేదు.
ఎల్లగా కొడుకోడు కూడా ఉండేవాడు.
నేను ఇల్లాగా
అదా కొడుకోలాగే
చేసుకున్నావా? నీకు బుద్ధుందా లేదా? అంత పొడవు జరిగాడా టెంకాయలు వచ్చారు పోలా రేవేతో మూతి ఉండవు.
కాదు మళ్ళీ మేనరకు దూరపోయిపోద్దని మా అమ్మ నాన్న చేసుకోమన్నారు.
ఓ మేనర్కు వాడి తప్పుడు అడగ చేసుకున్నావా?
చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకున్న తర్వాత మా ఆయన గారు కూడా తీసిపోయేవాడిని.
అంటే ఓ నువ్వు చెయ్యడానికి అడిగేస్తుంటే మీ ఆయన కూడా వచ్చేవాడు.
నాకు సంచి వచ్చేవాడు. సంచి కాదు, ఈ గుర్తుండిపోవాలని సంచిలో పోయినాడు.
ఎందుకు పూర్లు కట్టానా? ఏమో రాత్రి చూడు ఇంత కాయలు అంటారు, ఆ కాయలు కట్టి పట్టారేమో.
అది కాదు, ఈ రోజు మా ఆయన గారు నేను కలిసి రోడ్డు వెళ్ళిపోతున్నాం. రోడ్డు వెళ్ళిపోతాం. ఈ ఊళ్ళో అమ్మవారిని చూసి మన ఇద్దరు మొగుడు వెళ్ళాలా?
భార్య భర్తలా?
భార్య మాత్రం మూడు వెళ్ళలేదు వెళ్ళి అన్నారు వెళ్ళాలని అడిగాడు.
ఆ రెండు ఒకటే.
ఆ మాట ఆలకించాడు మా ఆయన గారు. ఒరే ఈ ఆడ కలిసి మన ఇద్దరు మొగుడు వెళ్ళ కాదంటున్నారు, నువ్వు ఎదవా అని కాకే అన్నాడు.
ఎదవ అనమన్నాను. ఎదవ అంటే మూల ముట్టుకుని బూరెలేమో అనుకున్నాడేమో. ఎదవ అనుకుంటే బకెట్ అన్నాడు.
కాదు మళ్ళీ ఎదవని కోళ్ళు ఏం చేయాలి పొడి వాడు మా ఆయన గారు.
ఎదిగాడా? ఇప్పుడు నేనే పడిగాడా? అమ్మలో ఏడు కూడా మా
ఆయన ఎలా ఉన్నాడు? కాకేమంటావా? బాబు.
కాడు.
అమ్మ వీడి మాట అర్థం లేదురా.
ఏం చెప్పాలా ముందు? ఏం చెప్పాలా ముందు వచ్చినప్పుడు? ఎలా ఉండే నీ ముఖే ఎలా ఉండు. మీ ఆడ మనిషా ఎక్కడికి కదా?
మరి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందంటే?
కానీ నిన్ను అడుగుతున్నా, నువ్వు ఊరుకున్నావు.
నన్ను అడిగినా మీ ఆడమాట చెప్పి చెప్పినా వెళ్ళిందా? మరి నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం అనుకున్నా చాలా కావాలి.
3 నెలల పాటు చెప్పుకుంటున్నావా?
ఒకసారి చెప్తే
మీ ఆవిడ మా ఆవిడ తెలుసుగానే ఎవరితో మాట్లాడుతుంది చూడు చెప్పు.
ఓ ఎరకలమ్మా, ఆడెవరమ్మా పదింట్లో వెళ్ళిపోతున్నారు?
ఆగు కంత ఆగు, ఆగమని మరి ఆగు.
ఆగు ఆగు, కరెక్ట్గా వేస్తున్నా ఎప్పుడు.
ఆగరా, ఆగు, నువ్వు ఆగు.
అదిగోనమ్మా పనితో ఉన్నాడే బాబు.
ఓ.